ట్రస్ట్ బోర్డు తరఫున ఇంత అద్భుతంగా సహకరించిన ప్రతి పిరమిడ్ మాస్టర్కు, ముఖ్యంగా మహిళా లోకానికి మీ యొక్క సహాయ సహకారాలతో ఈ రెండు వేల ఇరవై నాలుగు పత్రీజీ ధ్యాన మహాయాగం ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను తెలియకపోయినా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి కుడిభుజాలను మాత్రం తెచ్చాము. విశాఖపట్నం ఎంపీ వారు లోకేష్ గారి సడ్డకుడు, ఫ్యామిలీ ఆఫ్ చంద్రబాబు నాయుడు. మొన్నొచ్చిన బోధన్ శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి గారికి కుడిభుజం, కుడిభుజాలను తెచ్చినామంటే వచ్చే సంవత్సరం వాళ్ళే ముఖ్యమంత్రులను తెస్తామని మాటిచ్చారు. ఎన్నో అచీవ్మెంట్ చేశాం. దాదాపుగా తొంభై తొమ్మిది శాతం నాలుగు రోజుల నుంచి నా సెల్ ఫోన్ మోగటం లేదు, ఎవ్వరు నన్ను ఇబ్బంది పెట్టలేదు. అంత ప్రశాంతంగా ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మా సెక్యూరిటీ, ఈ Kadthal వారు, అన్మాస్పల్లి వారు, ఎవరు నిజంగా ఒక శక్తితో, కొత్త కొత్త పిల్లలు ఒక శక్తితో ఈ కార్యక్రమం చేసుకున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఇంకా అద్భుతంగా చేసుకుందామని తీర్మానం చేస్తూ మరొకసారి పరిణిత పత్రిచ్చిన సందేశానికి ఇయర్ ఆఫ్ ఫ్రెండ్షిప్, అందరం ముఖ్యంగా ఊర్లలో అంజి ఇక ఏం చెప్పాలి అందరికీ, అందరం దోస్తులమే, అవునా? కులం లేదు, మతం లేదు, ఏది లేదు, అందరం దోస్తులమే అన్న సంవత్సరం చేస్తూ యావత్ ట్రస్ట్ బోర్డు తరఫున మీకు శతకోటి వందనాలు. మీ సంపూర్ణ సహకారం ఇలానే ఉంటుందని,
జై పత్రిజీ, జై విజయభాస్కర్ రెడ్డి, జై నీరజమ్మ.
జై పత్రిజీ, జై విజయభాస్కర్ రెడ్డి.
సహాయ మీ యొక్క సంపూర్ణం ఎప్పుడు ఇలానే ఉండాలని పత్రిగారి కళ నెరవేరుద్దాం అందరం కలిసి. ఇప్పుడు చివరగా పత్రిగారి పాటతో ముగిస్తాం. Thank you.